Welcome to Teenmar Review. ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో సుహాస్ గారిది ప్రసన్న వదనం మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది భయ్. సో కొంచెం డిఫరెంట్గా ఉంది. సో దానికి సంబంధించిన రివ్యూ అండ్ ఆల్సో రియాక్షన్ కూడా చెప్పేస్తాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో స్టార్ట్ చేసేద్దాం. సో స్టార్టింగ్లోనే మనకు పెద్దగా డిఫరెంట్గా అనిపిస్తుంది. సో వాడు సహాయం చేసే రకం అనమాట. వెంటనే చూడండి బాధలు ఉంటాయి, ఇట్లా హెల్ప్ చేసే రకం అనుకోవచ్చు. ఫేస్లాగా అనిపించేస్తుంది. మనవాడు వైవా హర్ష ఉండు కదా, రెండి మాట కొంపసి వాచ్మెన్కి ఇచ్చేసినాం అంటాడు. సో కొంచెం మన కమెడియన్స్ అందరు కూడా ఇలా కనిపిస్తారు, మనకు బాగానే కనిపించింది. దొంగతనం చేసే సీన్ కానీ వాళ్ళందరికీ ఎవరికి కనిపిస్తే వాళ్ళకి హెల్ప్ చేస్తూనే ఉంటాడు. సీన్స్ డైలాగ్స్ కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయి, మన లీడ్ యాక్టర్తో మాట్లాడుతున్నట్టు కూడా అంతా కూడా బాగానే ఉంది, హెల్పింగ్ చేస్తుంటాడు. కానీ మనోడు ఒక్క దగ్గర ఇరుకుతాడా ఇరికిస్తారా అదైతే తెలియదు, కానీ ఒక మర్డర్ మిస్టరీలో మాత్రం ఇరుకుతాడు. ఒక్క దాని నుంచి ముగ్గురు మూడు మర్డర్ కేసులో ఏమో డైలాగ్ వేస్తాడు, మనల్ని ఇరికిస్తారు. ఎగ్జాక్ట్గా 1 minute 29 సెకండ్స్కి ఏం చేయాలో అర్థం కాదు. 20 సెకండ్కి ఆడు గన్ను తీసి పెట్టడము ఫైర్ చేయడము, గన్ని తీసి పెట్టడము ఫైర్ చేయడము, గన్ని తీసి పెట్టడం ఫైర్ చేయడము, ఎన్నిసార్లు చూపిస్తారనైనా అనిపించింది అదైతే. దాని తర్వాత కొన్ని చేస్ సీన్స్, పోలీసులు ఇన్వాల్వ్ కావడము, ఆ మిస్టరీ హైప్ అయితే పెట్టిపోయి నాకు జర బాగా అనిపిస్తుంది. ఈ పాయింట్ అయితే నాకు ఇది చాలా బాగా అనిపించింది. కాన్సెప్ట్ లుక్ వైజ్ కానీ ఫీల్ కానీ ఆ మర్డర్ మిస్టరీ కానీ చాలా బాగా అనిపించింది. మనం ఎట్లా అసలు ఎందుకు ఇరికిండు ఆయన కాన్సెప్ట్ మీద మూవీ అయితే నడబోతుంది అనిపిస్తుంది నాకు. ట్రైలర్ అయితే అట్లనే చూపించారు. అది ఎందుకు ఇరికినోరాను అన్నాడు, ఆడికైతే వచ్చిందనమాట. దాని తర్వాత మీకు డైలాగ్ ప్రసన్నవదనం వచ్చేస్తుంది. మనోడు ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అవి ఇవి అద్దంలో కనిపిస్తాయి. సో అది ఒక కాన్సెప్ట్ బాగా చూపించారు అన్నమాట. అండ్ చూడాలి, బాగా అయితే అనిపించింది నాకు. ట్రైలర్ అయితే చాలా బాగుంది అండ్ టైటిల్ కూడా డిఫరెంట్ ఉంది, ప్రసన్నవదనం అనేసి. సో చూద్దాము. మూవీ కూడా ఎప్పుడు లేదు బై, May 3rd world wide release అవుతుంది. May 3 అంటే ఏం లేదు, నెక్స్ట్ వీకే అనమాట. సో ఈ మూవీకి సంబంధించిన కుదిరితే ఇట్లా పబ్లిక్ టాక్ అండ్ నా రివ్యూ కూడా తీసుకొస్తుంది, దానికోసం అయితే వెయిట్ చేయండి. అండ్ రివ్యూ అండ్ రియాక్షన్ ఎలా అనిపించింది మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. వీడియోకి అయితే నెక్స్ట్ అలా కలుసుకుందాం.